స్వేచ్ఛ తెలుసు, మేము అనుభవిస్తున్నాము. ఇది నీవు కూడా అనుభవించాలి. సిలువకు వెలపట స్వేచ్ఛ లేదు, జయోత్సవం లేదు, స్వాతంత్రము లేదు, ఆనందం అంతకన్నా లేదు. బానిసత్వమే. బానిస జీవితకాలం అంతయు బానిసగానే ఉండాలి. అయితే ప్రభుకు స్తోత్రము, జీవితకాలం అంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన నిన్ను నన్ను విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వల్ల నీకు, యేసుక్రీస్తు ప్రభువారు నీకు వల్లే నాకు వల్లే రక్తం మాంసాలు ధరించుకున్న వాడై ఈ భూమి మీదకి వచ్చాడు. సిలువ మీదకి వెళ్ళాడు, రక్తం మాంసాలతో సిలువకు అప్పగించబడ్డాడు. ఆయన సిలువలో వేసిన కేక ఆర్తనాదము గొప్ప స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని, విజయాన్ని తీసుకుని వచ్చింది. అపవాదిని, వాళ్ళ అనుచర గణాన్ని ఓడించాడు. అధికారులు నిరాయుధులుగా చేశాడు. మనకి విరోధంగా ఉన్న పత్రాన్ని మేకలతో సిలువ మీద కొట్టాడు. దాని మీద రాయబడిన చేవతను తుడిచివేశాడు. మనకు అడ్డము లేకుండా ఎత్తివేశాడు. మన అపరాధను క్షమించాడు. ఇంకేం చేశాడు? నిరాయుధులుగా చేశాడు. వారందరినీ కూడా ఇప్పుడు దినాన సాతానును శీఘ్రముగా మన కాళ్ళ కింద చితక త్రొక్కించడానికి అత్యధికమైన విజయాన్ని నీ ముంగిట ఉంచాడు. ఇది సిలువ ద్వారానే సాధ్యం. ఈ విజయములో నిన్ను పాలిభాగస్తునిగా చేసి బానిసత్వము నుంచి స్వేచ్ఛ ప్రపంచంలోనికి నిన్ను తీసుకురావాలని కోరుచూ ఉండగా, ఇంకా పాపములోనే ఉంటే పాపం చేయు ప్రతివాడు పాపానికి దాసుడు. దాసుడుగా ఉండొద్దు, దాసురాలుగా ఉండొద్దు. పాపానికి రుణస్థలము కాదు. అపవాదికి చెరలో నుంచి విడిపించబడ్డాం. అంతేకాదు, ప్రకటన 1:6లో మనల్ని విడిపించటానికి వాడిన సాధనము రక్తం. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మనలను విడిపించిన వాడు. ఊరికి విడిపించాడా? తన రక్తం ఇచ్చి విడిపించాడు, కొనుక్కున్నాడు. అదే విమోచన. వెండి బంగారం అంటే క్షయమైపోయే వస్తువుల చేత కాదు, నిర్దోషమైన నిష్కలంకమైన గొర్రెపిల్ల రక్తంతో విమోచించబడ్డారు, విడిపించబడ్డారు. స్వేచ్ఛ, స్వాతంత్రం. You can go, you are free now. నువ్వు స్వేచ్ఛ పడవు. You can serve either God or Satan. నువ్వు ఇప్పుడు స్వేచ్ఛాపరుడిగా చేశాను నిన్ను. నువ్వు దేవునైనా సేవించవచ్చు, దయ్యాన్ని సేవించవచ్చు. ఎలా వెళ్తావు? నీకోసం ప్రాణం పెట్టినంతగా ప్రేమించిన క్రీస్తు ప్రభు చెల్లించిన క్రయము సిలువలో చూస్తూ ఉన్నా అలాగే నిశ్చేష్టుడవై నాకు కాదులే, నాకు కాదులే అని అలాగే వెళ్ళిపోతే నీ జయములో పాలిభాగస్తుడు కాదు. జయములో పాలిభాగస్తుడు కాకపోతే నీ కొరకు సిద్ధపరిచిన వాటిని పరలోక రాజ్య పట్టణములో స్వతంత్రించుకోవాలి. రాత్రి దేవుని నిన్ను పిలుస్తూ ఉండగా తీర్మానం.